బ్రాహ్మణులకు శుభవార్త హిందూ ప్రైస్ సర్వీసెస్ ఇన్ యుఎస్ఏ విదేశాలలో ఉద్యోగ అన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ట్రిపుల్ సిక్స్ వన్ ఫైవ్ త్రీ డబల్ నైన్ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీ ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మాతో పాటు ఉన్నారు మాట్లాడతాం నమస్తే అక్క నమస్తే జై గురుదత్త జయ గురుదత్త భర్తల మధ్య అన్యోన్యత లోపించడం అనేది కామన్ అయిపోయింది ఎప్పుడు చూసిన గొడవలండి ఇద్దరికి అండర్స్టాండింగ్ లేదు నిజంగా అండర్స్టాండింగ్ తో ఉన్న వాళ్ళు అదృష్టవంతులు చాలా అదృష్టవంతులు అని చెప్పాలి ఒక్కోసారి అదృష్టం పీక్స్ లో అక్క ఈ అదృష్టం అంటే అన్యోన్యత పీక్స్ లో ఉంటుంది ఒక రెండు మూడు కేసెస్ లో చూసాను మన ఇద్దరి మధ్య పిల్లలు అడ్డు వద్దు అనుకుని పిల్లలకి ఉంటారా అలాంటి అన్యోన్యత అసలు చూస్తాం పద్మిని తొంభై ఏళ్ళ వరకు కూడా అంటే ఒక ఎయిటీ ఇయర్స్ వచ్చే వరకు కూడా వృద్ధ దంపతులు చాలా మంది చేసుకున్నప్పుడు ఎంత ప్రేమ ఉందో ఈ రోజు కూడా అంతే ప్రేమ ఉంటది అసలు అదృష్టం కదా పోనీ ఎంత తిట్టుకున్నా తిట్టుకోవడం కామనే తిట్టుకోకుండా ఏ భార్యాభర్తలు ఉండరు మోస్ట్లీ కదా కానీ ఆ ప్రేమతోటే ఉండడం ఎండ్ ఆఫ్ ది డే ఆ ప్రేమ ఉండటం ప్రేమ ఉండటం ఆ ప్రేమ నాకు ఇప్పుడు కనబడట్లేదు ఎవరిలో కూడా అంటే ఒకప్పుడు చూస్తే రిలేషన్షిప్ కి చాలా వాల్యూ ఉండేది భర్తకి భార్యకి ఉండే అనుబంధము దాన్ని అసలు మనం వర్ణనాతీతం అంటే ఒక ప్రేమ అంటే భార్య చాలా విషయాల్లో తగ్గేది భర్త కూడా చాలా విషయాల్లో తగ్గేవారు అంటే భార్య కోసం అదే ఒక అండర్స్టాండింగ్ ఇప్పుడు ఆ అండర్స్టాండింగ్ లోపం అనేది లేదు పద్మిని చూస్తే అహంకారం ఈగోస్ ఎందుకు తొందరగా విడిపోతున్నారు చాలా జంటలు చూడు ఇప్పుడు డైవర్స్ కేసెస్ ఎన్ని ఉంటాయో ఏం అడ్డొస్తుందంటే అహంకారం లేదా వైలెన్స్ డొమెస్టిక్ వైలెన్స్ రీజన్స్ ఉంటున్నాయి లేదా అహంకారం పక్కన పెడితే అర్థం చేసుకునే లోపం ఎందుకంటే ఆ అమ్మాయి వేరే వాతావరణంలో పెరగొచ్చు ఉంటుంది ఇక్కడ అడ్జస్ట్ అవ్వలేదు ఇలా చేయమంటున్నారు అలా చేయమంటున్నారు అంటే ఇక్కడ ఇద్దరివి తప్పులు ఉంటాయి అంటే అబ్బాయి గారు కూడా పెత్తనం చెలాయించడం కూడా ఒక రీజన్ అవుతుంది అంటే ఒక నీ కూతురు ఎలాగో కోడలు అంతే కదా ఆలోచిస్తే ఇంకేము అందరూ దేవతలు అంటే కొంచెం అవగాహన లోపం కూడా చాలా తక్కువ ఏంటంటే చాలా మంది తల్లులు ఎంకరేజ్ చేస్తున్నారు విడిపోవడానికి కలిసి ఉండడానికి ప్రయత్నించట్లేదు విడిపోవడానికి ఎంకరేజ్ చేస్తున్నారు ఎందుకు అని అంటే ఇంకా భరించలేదండి మా అమ్మాయి పడలేదండి సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి లోపాలు ఉన్నాయి ఖచ్చితంగా ఉంటాయి ఇంత సుకుమారంగా మనం మన కూతుర్ని పెంచుకున్నప్పటికీ ఇంకో ఇంటికి వెళ్ళిపోయింది అంటే ఇంకంతే వాళ్ళ ఇంటి మనిషి అంతే వాళ్ళ వాళ్ళ జోక్యం చేసుకోవటం ప్రాక్టికల్ గా చాలా అంటే కొట్టి చంపేస్తుంటే అక్కడే ఉండమని కాదు అయ్యయ్యో కొట్టి చంపేస్తూ అంటే నేను దీన్ని సమర్థించట్లేదు ఒక్కొక్కరి పరిస్థితి బట్టి ఒక్కొక్కరి ఇంట్లోని కథ బట్టి నేను దీన్ని మీరు ఎంతో కష్టాలు పడుతూ ఉండమని ఎప్పుడు చెప్పరు ఎవరు చెప్పరు ఎప్పుడైతే నేను చేసుకుంటారో చిత్రహింసలు పెడుతున్నారో కట్నం గురించి వేధిస్తున్నారో లేదా నీ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తున్నారు నిన్ను కించపరుస్తున్నారు నీకు ఎవ్రీ రైట్ ఉంటుంది ఆడపిల్లగా నీకు ప్రతి రైట్ ఉంటుంది లీగల్ గా కూడా నీకు రైట్ ఉంటుంది ప్రొటెక్షన్ ఉంటుంది ఎవరు భయపడాల్సిన అవసరం ఉండదు ప్రొటెక్షన్ ఉంటుంది లీగల్ గా రైట్ ఉంటుంది సపోర్ట్ ఉంటుంది దీనికి ఉమెన్ కమిషన్స్ ఉన్నాయి నేషనల్ ఉమెన్ కమిషన్స్ ఉన్నాయి ఎన్నో ఉన్నాయి ఇవన్నీ పక్కనే పెడితే అసలు ఎందుకు ఇలాంటి వాతావరణం వస్తుంది ఇంట్లో వాస్తు ఒక రీజన్ ఉంటుంది క్లీన్లీనెస్ ఉండదు వంటింటి సింకులు చూస్తే ముఖ్యంగా వంటింటి సింకులు అనేవి శుభ్రంగా ఉండవు గ్యాస్ స్టవ్ అనేది శుభ్రంగా ఉండదు అది కూడా ఒక మెయిన్ రీజన్ భార్యాభర్తల్లో ఇలా అవ్వటానికి నీట్ గా ఉండాల్సింది అంటే లక్ష్మీకరం ఎక్కడ శుక్రుడు వీనస్ ప్లానెట్ మెయిన్ శుక్రగ్రహం అనుకూలత ఉండాలి చంద్రగ్రహం అనుకూలత ఉండాలి గురుబలం కూడా ఉండాలి ఇవన్నీ కొందరు విషయాల్లో కుజుడు కూడా రోల్ ప్లే చేస్తారు మార్స్ కుజుడు ఎఫెక్ట్ కూడా ఉంటుంది వీటి నుంచి ఏం కావాలి సర్వ దేవతలు శుభంగా అనుకూలించాలంటే శుభ్రం ముందు క్లీన్లీనెస్ ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఎఫెక్ట్స్ నుంచి పోవాలి అని అంటే నిత్యము కూడా వీలు అంటే చాలా నీట్ గా ఉంచుకోవాలి నెక్స్ట్ ప్రతి అమావాస్యలు వస్తూ ఉంటాయి కదా అమావాస్య లేదా ప్రతి శనివారం కూడా సాల్ట్ వాటర్ తో హౌస్ క్లీన్స్ చేసుకోవాలి వాళ్ళ బెడ్రూమ్ లో రాధాకృష్ణుడి ఫోటో అనేది కంపల్సరీగా పెంచుకోవాలా రాధాకృష్ణుడి ఫోటో అంటే ఎవరికైతే ఈ అండర్స్టాండింగ్ లోపం ముందు హార్మోనీ లేదో లైఫ్ లో భార్యాభర్తలకి రాధాకృష్ణుడి ఫోటో బెడ్రూమ్ లో పెట్టుకోవాలి తర్వాత గోమతి చక్రాలు తీసుకొని ఒక రెడ్ క్లాత్ లో కట్టి కొంచెం కుంకుమ పసుపు వేసి గోమతి చక్రాలు తీసుకొని పూజించి దేవుడి గదిలో పెట్టుకోండి దేవుడి గదిలో పెట్టుకోవాలి అదొక చాలా ఇంపార్టెంట్ రెమెడీ అంటే దానివల్ల చాలా వరకు కూడా ఈ హార్మోని అనేది పెరుగుతుంది అనమాట లవ్ అండ్ హార్మోనియం రైట్ రైట్ అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది అండర్స్టాండింగ్ అనేది చాలా పెరుగుతుంది ఒక్కొక్కసారి పుట్టింట్లో వదిలేసి వెళ్ళిపోయారండి రావట్లేదు తీసుకెళ్లట్లేదు లేకపోతే అసలు కమ్యూనికేషన్ లేదు ఒక్కొక్కసారి ఇల్లు వదిలేసి వెళ్ళిపోతూ ఉంటుంది కమ్యూనికేషన్ ఉండదు ఫోన్ స్విచ్ ఆఫ్ అసలు భయానకమైనటువంటి సందర్భాలు ఇవి మాత్రం వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ చెప్తుంటేమో ఎన్ని కష్టాలు ఉన్నాయి రా బాబు బయట ఎన్ని ఎంత జరుగుతోంది బయట అని అనిపిస్తుంది మనం ఎదుర్కొనేవి చాలా తక్కువ అనిపిస్తుంది ఎదుటి వారి కష్టంతో మనం పోల్చుకుంటాం ఒక్కొక్కరి కథలు వింటే చాలా చాలా తక్కువ అనిపిస్తుంది చాలా ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకోవడం కావచ్చు తెలియకుండా వివాహాలే చేసేసుకుని కొన్ని ఏళ్ల తర్వాత గాని తెలియదు ఇంకో పెళ్లి పిల్లలు కూడా అసలు ఈ మధ్య ఎంత దారుణం అంటే పద్మిని ప్రేమ వివాహాలు చేసేసుకుంటారు ఒక అమ్మాయిని ఆ అమ్మాయి మీద అట్రాక్షన్ పోతుంది మళ్ళీ వెళ్ళి ఈ అమ్మాయి ఉంటుండగా ఇంకో అమ్మాయితో ప్రేమలో పట్టడం ఇంకో అమ్మాయిని మళ్ళీ నాకు నీ మీద ఇంట్రెస్ట్ పోయింది ఇంకో అమ్మాయిని తీసుకుంటాను ఇలాంటి బాధలు అన్ని కూడా ఉంటాయి ఇదంతా కూడా శుక్రగ్రహం వల్ల అందుకే ఎక్కువ కూడా అమ్మవారిని ఆరాధించాలి అలాగే వీళ్ళు ఏంటంటే తెల్లని వస్తువులు ఎక్కువ దానం చేయాలి ఏమైనా అంటే కి సంబంధించి ఎక్కడైనా గుళ్ళో పెరుగుదానం చేయటం అన్నదానంలో పెరుగు బియ్యము పంచదార ఇవన్నీ కూడా చేయొచ్చు పాలు అభిషేకానికి పాలు ఇవ్వచ్చు పువ్వులు తెల్లటి తెల్లటి పూలతో పూజ చేయాలి వీళ్ళు ఎక్కువ తెల్లటి పూలతో లేదా క్షీర అన్నం క్షీరాన్నం చేసి ప్రసాదంగా నైవేద్యంగా పంచటము ఇలాంటివి ఎక్కువ చేయాలి ఈ రిలేషన్షిప్ ఎక్కువ పెరగాలంటే ఈ రెమిడీస్ అనేవి ఎక్కువ ఫాలో అవ్వాలి దత్తుడిని ఎలా ఆరాధించాలక్క దత్తుడు గురించి కూడా చెప్పండి దత్త అంటే ఇంకా ఆయన తీర్చినటువంటి సమస్య అంటూ ఏమి ఉండదు కదా అస్సలు ఉండదు ఎట్లా అక్క ఇట్లాంటి సమస్యలు వైవాహిక జీవితాల్లో ఇబ్బందుల నుంచి బయటపడాలంటే స్వామిని ఎలా దాని స్వామిని అడిగితే చెయ్యండి ఏమి ఉండదు పదవిని ఎప్పుడు చెప్తాను నేను సిద్ధమంగళ మంగళా స్తోత్రము అంత పవర్ఫుల్ ఏది ఉండదు ఎందుకు అంటే స్వామి శ్రీపాదశ్రీవల్లభ చరిత్రలో చెప్తారు ఎవరైతే మా అమ్మమ్మ అయినటువంటి రాజమాంబం తలుస్తారో మా అమ్మగారు అయినటువంటి సుమతి మాతను తలుస్తారో వాళ్ళకి వేల వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కర్మలు తొలగిస్తాను అని అలాంటి కర్మలన్నీ కూడా స్వామి తొలగిస్తారు అందుకే సిద్ధమంగళ స్తోత్రానికి అంత పవర్ శ్రీపాద స్వామి చెప్పారు కాబట్టి వాళ్ళ అమ్మమ్మ గురించి ఉంది వాళ్ళ అమ్మగారి గురించి వాళ్ళ నాన్నగారు గురించి వాళ్ళ తాతగారి గురించి వాళ్ళ అక్కా చెల్లెల గురించి ఉంది కాబట్టి ఆ స్తోత్రంలోనే ఒక కుటుంబం యొక్క రిలేషన్ పీస్ హార్మోని లవ్ అన్నీ అందులో ఉన్నాయి కుటుంబం కుటుంబం గురించి ఉంది కాబట్టి నీకు సిద్ధమంగళ స్తోత్రం అనేది పట్టుకొని నమ్మకంతో భార్యాభర్తల మేము మా ఇంట్లో మనశ్శాంతి కావాలి మా ఇంట్లో ఆనందం కావాలి మా గొడవలు వద్దనుకునే మీరు ఒక సంకల్పం చేసుకుని ఫార్టీ వన్ డేస్ సిద్ధమంగళ స్తోత్రం చదవండి మీరు ఖచ్చితంగా నాకు చెప్తారు కాల్ చేసి అమ్మ మేము ఈ సిద్ధమంగళ స్తోత్రం చదివి మాకు మా లైఫ్ సెటిల్ అయ్యింది దత్తాత్రేయ స్వామి మమ్మల్ని కరుణించారు రోజుకి ఎన్ని సార్లు చదవాలి పదకొండు సార్లు డేస్ డేస్ డైలీ లెవెన్ టైమ్స్ మనం ఏమీ చేయకుండా ఊరికే స్వామి కరుణించాలంటే కాదు మీరు పదకొండు సార్లు చదవటానికి ఒక్కొక్కసారి చదవటానికి టూ త్రీ మినిట్స్ పడుతుంది అంటే ఒక అరగంట కూడా అరగంట కేటాయించలా ఒక ట్వంటీ మినిట్స్ ఆర్డ్ ఫాస్ట్ గా టూ మినిట్స్ తప్పకుండా ఇది చేసుకుని ఆ వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడటం అనేది ఉంటాయి కానీ అది చాలా ఎక్కువ ఉండటము దానివల్ల తీవ్రమైన మనస్తాపంకి లోన్ అవ్వటం ఇవన్నీ పక్కన పెట్టేస్తే విక్టిమ్స్ గా పిల్లలు మారిపోతారు పిల్లల ప్రభావం కదా అసలు పిల్లలు ఎలా అంటే వాళ్ళు మానసికంగా కుంజు చాలా బయటకెళ్లి వేరే వేరే వ్యసనాలెట్లీ అన్ని అన్ని రకాలు ఉంటాయి పెరిగి పెద్దగా అయిన తర్వాత ఒక గౌరవ భావం భావం ఉండదు అది తండ్రి వల్ల ఇబ్బంది అయితే ఇట్లాంటి గౌరవ భావం ఉండదు లేకపోతే వాళ్ళే అలా లాగానే బిహేవ్ చేయొచ్చు పెద్ద తర్వాత మీద డెఫినెట్ గా గౌరవం ఉండదు అన్ని బోల్డ్ అన్ని రోల్స్ పూజ కూడా చాలా ఇంపార్టెంట్ పద్మి ఈ లవ్ అండ్ హార్మోని పెరగటానికి భార్య పూజ చేసుకోవాలి పూజ కూడా ఇలాంటి కర్మలు తొలగిస్తుంది అనమాట అంటే సుఖ సంతోషాలని చాలా ఆనందంగా ఉంటారు ఆనందంగా ఉంటారు అలా ఉండాలని మన స్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక నమస్కారం జై గురుదత్త జై గురుదత్త